చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ను స్టార్ట్ చేసి చాలా తెలుగు సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది Avantika Vandanapu. తెలుగు సినిమాల్లో నటించిన ఈమె ఇప్పుడు హాలీవుడ్ చిత్రాల్లో నటిస్తోంది. అయితే హాలీవుడ్ మ్యాగజైన్లో కనిపించింది. ప్రస్తుతం ఆ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ను స్టార్ట్ చేసి చాలా తెలుగు సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది Avantika Vandanapu. తెలుగు సినిమాల్లో నటించిన ఈమె ఇప్పుడు హాలీవుడ్ చిత్రాల్లో నటిస్తోంది. ప్రస్తుతం హాలీవుడ్ చిత్రాల్లో గ్లామరస్ పాత్రల్లో కనిపిస్తోంది. అయితే ఆమె మాటలకు కొన్ని విమర్శలు కూడా చేశారు. అయితే అమెరికాలోని కాలిఫోర్నియాలో పుట్టిన అవంతికి హైదరాబాద్ అమ్మాయి. కేవలం ఆమె యాక్టర్ మాత్రమే కాదు, classical dancer, singer, model, actor, artist కూడా. 10 ఏళ్ల వయసులో నటనపై ఆసక్తితో హైదరాబాద్కు వచ్చింది. ఇక్కడ బాలనటిగా అలరించి అమెరికా వెళ్లిపోయింది. అక్కడ చదువుకుంటూ హాలీవుడ్ చిత్రాల్లో నటిస్తోంది. 2021లో డిస్నీ ఛానల్ రూపొందించిన Spin Max, Senior Year, Mean Girls వంటి చిత్రాల్లో నటించింది. అయితే ఆమె ఒక్కసారిగా లైమ్ టైంలోకి వచ్చేసింది. మీన్ గర్ల్స్ కొనసాగింపుగా వచ్చిన Big Girls Don't Cry web series లో కనిపించింది. ఈ వెబ్ సిరీస్ ప్రమోషన్స్ సందర్భంగా ఆమె అమెరికన్ యాన్సియంట్ పై కొంతమంది విమర్శలు, ట్రోలింగ్ కూడా చేశారు. అయితే విమర్శలకు తన నటనతో సమాధానం చెప్పింది. మిగ్గర్స్ చిత్రంలో ఆమె నటనకు ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మక యూనివర్సిటీ హార్వర్డ్ విశ్వవిద్యాలయం South Asian person of the year అవార్డుతో సత్కరించింది. ఇదిలా ఉండగా తాజాగా ప్రముఖ మ్యాగజైన్ కవర్ పేజీపై అవంతిక కనిపించింది. ఈ మ్యాగజైన్ లో వైట్ అండ్ సిల్వర్ డ్రెస్ లో సాగర కన్యలా కనిపించింది. అలాగూ గ్రే కలర్ హెయిర్ డ్రెస్సులో కూడా హాట్ లుక్స్ లో కనిపించింది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.